Hi hello, golden spark బంగారం వెండి. ఈరోజు బంగారం ధరలు చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు ఐఎన్ఆర్ ఒక గ్రాము పదకొండు వేల యాభై ఒక్క రూపాయలు, ఎనిమిది గ్రాములు ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు, పది గ్రాములు లక్షా పదివేల ఐదు వందల పది రూపాయలు, వంద గ్రాములు పదకొండు లక్షల ఐదు వేల వంద రూపాయలు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు ఐఎన్ఆర్ ఒక గ్రాము పదివేల నూట ముప్పై రూపాయలు, ఎనిమిది గ్రాములు ఎనభై ఒక్క వేల నలభై రూపాయలు, పది గ్రాములు లక్ష ఒక వెయ్యి మూడు వందల రూపాయలు, వంద గ్రాములు పది లక్షల పదమూడు వేల రూపాయలు. పద్దెనిమిది క్యారెట్ల బంగారం రేటు ఐఎన్ఆర్ ఒక గ్రాము ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, ఎనిమిది గ్రాములు అరవై ఆరు వేల మూడు వందల నాలుగు రూపాయలు, పది గ్రాములు ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, వంద గ్రాములు ఎనిమిది వే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు. వెండి ధరలు ఒక గ్రాము నూట నలభై రూపాయలు, కేజీ లక్ష నలభై వేలు రూపాయలు. ప్లాటినం ధర ఒక గ్రాము మూడు వేల తొమ్మిది వందల పది రూపాయలు, పది గ్రాములు ముప్పై తొమ్మిది వేల వంద రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలు తగ్గింది. ఇవి Golden spark బంగారం వెండి యొక్క బంగారం ధరల గురించి వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.